అరే అరే, పానీపూరి బండి దగ్గర ఆ క్యూ చూసావా? ఆ క్యూ ఓన్లీ పానీపూరి కోసమే కాదు, పానీపూరితో పాటు ఇంకో హాట్ హాట్ ఐటమ్ కి కూడా క్యూ కట్టారు. అదేంటా అనుకుంటున్నారా? అదేనండి చాట్ మసాలా. పానీపూరి బండి దగ్గర దొరికే చాట్ మసాలాకి కూడా స్పెషల్ ఫ్యాన్ బేస్ అయితే ఉంటుంది. ఇంకా మన తెలుగు జనాలకి చాట్ మసాలా అంటే చూసేందుకే కాదు, తినేందుకు కూడా నోట్లో నీళ్లూరిపోతాయి. చాట్ మసాలా టేస్ట్ లో ఆ పానీపూరి బండోళ్ళు ఏం కలుపుతారో కానీ అది చూడ్డానికి పప్పులా కనిపించినా తింటే మాత్రం ఎగ్ చాట్ మసాలా ప్లేట్ అని అడగకుండా ఎవ్వరుండరు. ఇప్పుడు ఈ వీడియోలో పానీపూరి బండి దగ్గర చాట్ మసాలా టేస్ట్ కి ఏ మాత్రం తగ్గకుండా ఈజీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో టిప్స్ తో సహా చూసేద్దాం. హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ yogavanisri. ఇలాంటి easy and tasty and quick recipes కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. ప్రతి ఒక్కరు మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్ లో అయితే కామెంట్ చేయండి. సో ఈ సూపర్ మస్తీ చాట్ మసాలాని ఎలానో చూసేద్దాం. అంటే ముందుగా మనం బఠానీలని తీసుకోవాలి. నేనైతే ఇక్కడ పచ్చ బఠానీని తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ బఠానీలు తీసుకుంటున్నాను. ఈ బఠానీలని ఓవర్ నైట్ మనం నానబెట్టుకోవాలి. ఈ ఓవర్ నైట్ నానబెట్టిన బఠానీలని శుభ్రంగా కడుక్కోవాలి. తరువాత వీటిని ఉడికించడానికి స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని దానిలోకి ఈ పచ్చి బఠానీలన్నిటిని వేసుకోవాలి. ఇక్కడ నేను గ్లాస్ బఠానీలు తీసుకున్నాను కాబట్టి అవి ఉడకడానికి సుమారుగా 2 లేదా 2.5 గ్లాసుల వరకు వాటర్ అయితే యాడ్ చేసుకోండి. దానిలోకి ముందుగానే చాప్ చేసుకొని పెట్టుకున్న 2 లేదా 3 బంగాళదుంపల్ని కట్ చేసుకొని వేసుకోండి. చిటికెడంత పసుపు, అలాగే దీంట్లోకి కొంచెం ఆయిల్ ను కూడా యాడ్ చేయండి. ఇక్కడ ఆయిల్ ని ఎందుకు యాడ్ చేస్తామంటే ఇవి ఉడికించే సమయంలో పొంగు ఎక్కువగా రాకుండా ఉండటానికి ఆయిల్ అనేది యూజ్ చేస్తాము. ఇప్పుడు వీటిని 15 to 20 minutes వరకు బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం అయిపోయిన తర్వాత దీనిలోని వాటర్ మొత్తం వేరొక బౌల్లోకి తీసుకుని పక్కనే ఉంచుకోండి. ఆ వాటర్ మళ్ళీ మనకి తర్వాత ఉపయోగపడతాయి. వీటిని పప్పు గుత్తితో కానీ లేకుంటే మీకు ఏదైనా అవైలబిలిటీ ఉంటే దాంతో మంచిగా ఎనుపుకోవాలి. మొత్తం బఠానీలని ఎనుపుకోకుండా 1/4 బఠానీల్ని పక్క నుంచి 3/4 బఠానీల్ని బంగాళదుంపల్ని అయితే మనం మంచిగా మెత్తగా ఎనుపుకోవాలి. ఆ 1/4 బఠానీలు పక్కన ఎందుకంటే మనకి చాట్ మసాలాలో మొత్తం ప్లెయిన్ గా ఉండడం కంటే కూడా అక్కడక్కడ మనకి బఠానీలు తగులుతూ ఉంటేనే బాగుంటుంది. ఇలా ఎనుపుకునేటప్పుడు ముందుగానే పక్కకు తీసి పెట్టిన వాటర్ ని కూడా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మరీ గట్టిగా కాకుండా కొంచెం వాటర్ కన్సిస్టెన్సీ ఎక్కువగా ఉండేలాగా ఎనుపుకోండి. సో ఈ చాట్ కి మసాలాలు యాడ్ చేసే టైం వచ్చింది. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దానిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోండి. తరువాత 1 టేబుల్ స్పూన్ జీలకర్రను తీసుకొని కొంచెం లైట్ గా వేయించండి. తరువాత ముందుగానే చాప్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ ని కూడా వేసుకోండి. ఇవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి వచ్చిన తర్వాత 2 పచ్చిమిర్చిని కూడా తరిగి వేసుకోండి.
1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత 1 లేదా 2 టమాటాలను అయితే కట్ చేసుకొని వేసుకోండి. ఈ టమాటాలు, ఆనియన్స్ ఇవన్నీ మగ్గిన తర్వాత చిన్న స్పూన్తో 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే మరో స్పూన్ చాట్ మసాలాని కూడా యాడ్ చేయండి. వీటన్నిటిని కూడా కాసేపు మగ్గనివ్వండి. ఇవన్నీ మంచిగా మగ్గిన తర్వాత మనం ముందుగా ఎనుపుకున్న పచ్చి బఠానీలని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ బఠానీలను మనం ఎనుపుకునే టైంలో మరీ గట్టిగా ఉన్నట్లయితే మీరు కాసిని నార్మల్ వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ముందుగానే పక్కకు తీసుకొని పెట్టుకున్నటువంటి వాటర్ అయితే మిగిలి ఉన్నాయి. వాటిని కూడా ఇప్పుడు మొత్తం యాడ్ చేసేస్తున్నాను. వీటిని పారబోయకూడదు, ఎందుకంటే ఇలా పారబోయడం వల్ల వీటిలో ఉండేటువంటి పోషక విలువలన్నీ పోతాయి. సో అలా కాకుండా వీటిని మొత్తం మనం ఇక్కడే యూజ్ చేద్దాం. తరువాత మంటని మీడియం ఫ్లేమ్ లో కానీ లో ఫ్లేమ్ లో కానీ పెట్టి చాట్ మసాలాని అలా అలా తిప్పుతూ ఒక్క 5 మినిట్స్ పాటు అయితే ఉంచుకోండి. ఆ టైంలోనే మీకు కమ్మటి వాసన అయితే వస్తుంది. ఇప్పుడు మీ రుచికి తగ్గట్టు ఉప్పునైతే యాడ్ చేసుకోండి. నేనైతే 1 స్పూన్ సాల్ట్ని, మరో స్పూన్ కారాన్ని అయితే యాడ్ చేస్తున్నాను. మీ ఇంట్లో చిన్న పిల్లలు కూడా చాట్ మసాలాని చాలా ఇష్టంగా తింటారు కాబట్టి కొంచెం కారాన్ని తగ్గించుకోండి. సో ఫైనల్ గా ఒక 3 to 5 minutes వరకు ఈ చాట్ మసాలాని ఉడికించుకోండి. అంతేనండి, చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్ లో ఇంట్లోనే మనకి ఈజీగా అయిపోతుంది. నెక్స్ట్ టైం బయటికి వెళ్ళి స్పైసీ చాట్ మసాలా కోసం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఇంట్లోనే చాట్ మసాలా చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. లేట్ చేయకుండా ప్రతి ఒక్కరు అయితే ట్రై చేయండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్ లో అయితే ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. ఇలాంటి easy and tasty and quick recipes కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thanks for watching.